Hi guys, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఇంక ఈరోజు అయితే మాకైతే ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసే ఆనవాయితీ అయితే లేదంట. ఇంకా అది కాక మాకు కూడా ఇంక ఇప్పుడు ఒక వన్ వీక్ నుంచి అయితే బాగా తుఫాన్ అయితే ఉంది కదండి. ఇంకా ఈ రోజుకైతే ఇంకా కాస్త పర్వాలేదు, తెరిపి అయితే ఇచ్చింది. చూడాలి ఎట్లా ఉంటుంది ఏంటనేది వాతావరణం. ఇంకెక్కడైతే మా వారైతే బయటికి వెళ్ళేటప్పుడు మామూలుగా అయితే ఎప్పట్లాగైతే దీపం అయితే పెట్టేసి అయితే ఇంకా ఆయన అయితే లెఫ్ట్ అయిపోయారు. ఇంకెక్కడైతే పిల్లలకైతే ఇద్దరిని స్కూల్కి అయితే పంపిస్తున్నాను. వాళ్ళకైతే అంగన్వాడీ అయితే ఉందన్నమాట. ఇంకెక్కడైతే ఇద్దరిని రెడీ చేసేసి అయితే నెయిల్ పాలిష్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే మా బాబుకి అయితే పెట్టాను అనమాట. వాడిది ఏదైనా ఫస్ట్ అయిపోవాలి. ఇంకా లే లేవడమే లేట్గా లేవడం వల్ల అసలు ఏం సర్దుకోలేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన పని అంతా చేసుకోవాలి. ఇంకెక్కడైతే కూరగాయల షాప్కి అయితే వచ్చి గోంగూర అయితే తీసుకొని అయితే వచ్చానండి. ఇంకా పిల్లలిద్దరిని స్కూల్లో అయితే వదిలిపెట్టి వచ్చాను కదా ఈ మంత్లో అనమాట. మాకు ఒకేసారి అయితే ఇవ్వరనమాట. ఫస్ట్ ఒక పదమూడు గుడ్లు ఇస్తారు, తర్వాత ఒకసారి పన్నెండు గుడ్లు అయితే ఇస్తారు. అన్నీ ఒకేసారి రావు కదా, అందుకని చెప్పేసి నెలకు ఒక రెండు ట్రిప్పుల్లాగా అయితే ఇస్తారనమాట. ఇంక ఇది వచ్చేసి అయితే బాబుకి రెండున్నర లీటర్ అయితే పాలు అయితే ఇస్తారనమాట. ఇంకా లాస్ట్ టైము రెండు లీటర్లు ఇచ్చారు, అర లీటర్ ఉండిపోయింది. అందుకని చెప్పేసి ఆ అర లీటరు ఈ నెల అర లీటర్ కలిపేసి మొత్తం మూడు లీటర్ పాలు అయితే ఇచ్చేసారు. ఇంకా అది వచ్చేసి బాలామృతం పిండి అనమాట. ఇంకా వస్తా వస్తా ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంక పొయ్యి మీద అయితే అన్నం పెట్టానండి. ఇక్కడైతే బెడ్షీట్లు అవన్నీ తీసేసి చిమ్మేశాను. ఇంక ఈలోపు అయితే వీధిలోకి అయితే చేపలు అయితే వచ్చారనమాట. బొచ్చు చేపలు అంటాయి. కేజీ నూట యాభై చెప్తే నేనైతే ఒక అర కేజీ తీసుకున్నానండి డెబ్బై రూపాయలకి. ఇంకే కర్రీ అనేది చేయాలి. అసలు నేను తీసుకొచ్చింది ఎలాగో అంగన్వాడీ నుంచి ఎగ్స్ అయితే తీసుకొచ్చాను కదా, ఎగ్ బిర్యానీ చేద్దాంలే, గోంగూర షేర్వాలా చేద్దామని చెప్పేసి తీసుకొని వచ్చాను. కానీ లక్కీగా ఇంకా వీధిలోకి చేపలు వచ్చేసరికి కేజీ నూట యాభై అనేసరికి అందుకని చెప్పేసి ఒక అర కేజీ అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసి సోప్స్ అయితే రాస్తున్నానండి. ఇంకెక్కడైతే ఇంకొక బకెట్లో కొద్దిగా వాటర్ అనేది వేసి సర్ఫ్ అయితే వేసేసాను. ఇంకెక్కడైతే మా పాప అనమాట ఒక ఒక టెన్ డేస్ బ్యాక్ అనమాట తుఫానికి ముందే వేసుకుంది గౌను. ఇంక ఇదైతే వాషింగ్ మిషన్లో పెట్టామంటే ఇంకా దానికి ఉన్న స్టోన్స్ గట్టా మధ్యలో ఇరుక్కుపోయి ఇంకా ఫ్రాక్ అంతా పాడైపోతుంది. అందుకని చెప్పేసి పార్టీ వేర్ అని చెప్పేసి అది సపరేట్గా అయితే నానబెట్టేసానండి. ఇంకెక్కడైతే లోపలైతే నేను అన్నం అయితే ఫస్ట్ వండేసాను. ఇంకెక్కడైతే రాగి సంగటి అయితే చేశాను మామయ్య గారి కోసం. ఇంకెక్కడైతే చేపలు చూడండి, పన్నెండు గంటలకేమో స్టార్ట్ చేశాను చేపలు అనేది. వన్ థర్టీ కల్లా అయితే కర్రీ అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. ఫైనల్గా ఇంట్లో పని అయితే ఈరోజుకి అయ్యిందండి. ఇట్లాగా అది టైం అయ్యేసరికి అప్పటికి వన్ ఒంటి గంటన్నర ఇట్లాగా అవుతుంది. ఇంకా తినేసి కాసేపు అడ్డం కూడా పడలేదనమాట. ఇంకా వర్షం ఒకటి మళ్ళీ పడిద్దేమో, మళ్ళీ తుఫాన్ అంటున్నారని చెప్పి మళ్ళీ ఉతికిన బట్టలు అనవసరంగా ఎందుకు పోవాలని చెప్పేసి నేను ఇంకైతే టూ థర్టీ త్రీ అట్లాగా అవుతుందనమాట. ఇంకా బట్టలు అనేవి అయితే తీసుకొని అయితే వచ్చేసానండి, మడత పెట్టుకుంటున్నాను.
I
ఇంకెక్కడైతే మా బాబు అనమాట, నేను ఎప్పుడు చెప్తాను కదా hi guys welcome back to our channel అని, వాడు కూడా గుడ్ ఈవినింగ్ హాయ్ గైస్ అనేది చెప్తున్నాడండి. అసలు పిల్లలు ఇప్పుడు బాగా ఇది కదా, అసలు ఏది చేస్తే ఇంక అదే మైండ్లో ఉంటుంది. ఫస్ట్ మా పాప అట్లాగనేది, ఇంకా వీడు కూడా ఈరోజు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాడు ఇంకా ఒకటే అంటా ఉన్నాడు hi guys good evening, hi guys good evening అని. అందుకని చెప్పేసి ఇంకా వాడితోటే సరే చెప్పమని చెప్పాను. ఇంకా మా ఇద్దరం ఇంకా ఎవరి బట్టలు మడత పెట్టేసుకున్న తర్వాత అయితే పొద్దునైతే చెప్పాను కదండి గోంగూర కట్ట అయితే తీసుకొని వచ్చానని చెప్పేసి. ఇంకా వాడు ఎలాగో మధ్యాహ్నం నుంచి స్కూల్ నుంచి అయితే వచ్చేసాడనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మా పాప ఇంక రాలేదు, ఇంకా మా ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇంకా వాడితో ఏదో ఒక టైం పాస్ చేసుకోవటం కోసము రేపటికైనా ఏదో ఒకటి కర్రీ వండాలి కదా, ఒకవేళ చికెన్ తెచ్చినా చికెన్ గోంగూర అట్లా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మా తల్లిద్దరం కూర్చొని అక్కడ గోంగూర అయితే ఒలుచుకున్నాము. ఇంకా వలుచుకున్న తర్వాత అప్పటికి టైం వచ్చేసి ఫోర్ ఎట్లాగా అవుతుంది. ఇంకా ఫోర్ అయిందంటే ఇంక చెప్పాల్సిందే కదండి, ఇల్లు వాకిలు అన్నీ చిమ్మేసుకోవాలి. తుఫాన్ తర్వాత చూడండి అట్లా ఎలాగ అయిపోయింది, మొత్తం నాచు పెట్టేసింది, మొత్తం వాటర్ అనమాట. ఇంకా తుఫాన్ తర్వాత ఇంక ఈ రోజు అనమాట బయట అంతా చిమ్మటము. రోజు ఇంట్లో ఎంత తుడుచుకున్నా కూడా ఈ వన్ వీక్లో అసలు గలీజ్ అయిపోయింది మామూలుగా. మాకంతా బయట పంచలోని వర్షం రావటము తుడవటము అసలు భలే గలీజ్ అనిపించింది. మళ్ళీ వర్షం తర్వాత ఈ రోజు అనమాట మొత్తం చెత్త చెదారం అన్నీ అయితే తీసి క్లీనింగ్ అయితే చేశాను. అది కూడా ఈరోజు కాస్త ఎండ ఎక్కడం వల్ల ఈ ఆకులేని తుడుచుకోవడం కుదిరింది. అదే కాస్త తడి తడిగా ఉంటే అసలు అవి కూడా రావన్నమాట. ఇంకా నాకైతే ఈరోజు ఈ రోజంతా టైం పెట్టేసింది అనమాట ఈ రోజంతా క్లీన్ చేసుకోవటానికి. ఇంకా ఫైనల్గా ఆకులు కూడా ఎత్తేసి అయితే బయట అయితే పడేసానండి. ఇంక ఇల్లు వాకిలు చిమ్మేసుకున్న తర్వాత ఒకసారి మాపు అయితే పెట్టేద్దాం అనిపించింది. ఇంక వన్ వీక్లో చాలా గలీజ్గా ఉంటుంది కదా, అందులోకి వచ్చి పిల్లలు ఉన్నారంటే మరి చెప్పాల్సిన పని లేదు. నార్మల్గానే నేను టూ త్రీ డే అంటే వీక్లీ ట్వైస్ అయితే అట్లా చేసుకుంటాను మాప్ పెట్టేసుకునేది. ఇంకా అందులోకి వచ్చి ఇంకా వన్ వీక్ తుఫాన్ అంటే ఇంకా మామూలుగా ఉండదు, అందులోకి వచ్చి ఇంకా దరిద్రంగా ఉంటుంది. అందులో మళ్ళీ చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎంత నీట్గా ఉంచుకుంటే అంత బెటర్ అని చెప్పేసి. మీరు అనుకోవచ్చు ఎప్పుడు ఇవే వీడియోస్ ఏంటి క్లీనింగ్ అయ్యి ఇయ్యి అని. పిల్లలు ఉన్న ఇంట్లో తప్పదండి, ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటేనే మనకి ప్రశాంతంగా ఉంటుంది, కాస్త పర్వాలేదనమాట. ఇంకెక్కడైతే ఇల్లంతా అయితే మాపు అయితే పెట్టేసుకున్నానండి. అప్పటికి టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఇంక ఇల్లంతా మాపు పెట్టేసుకున్న తర్వాత అంటే గబగబా పని అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఇంకా వాళ్ళైతే చూసుకోవాలి కదా. ఇంక ఇక్కడైతే మాపు పెట్టేసిన తర్వాత అయితే బయట అయితే మామూలుగా చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా అక్కడ కూడా అన్నమాట మామూలుగా ఎప్పట్లాగే. ఇంకా ఫైనల్గా అయితే చూడండి నాకైతే ఇప్పుడు మనసుకు ప్రశాంతంగా ఉంది. చక్కగా ఉతికిన బట్టలు తీసుకొచ్చి మడత పెట్టుకోవడం, ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసుకుంటే మన ఆడవాళ్ళకి మెయిన్ ఇల్లు శుభ్రంగా ఉంటే చాలండి, మనం ఎలాగున్నా మనకేం ఎవరు అడగరు. నా కాన్సెప్ట్ అయితే అది. ఇంకెక్కడైతే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. మా వారు పదం అంటే నేను వచ్చేటప్పుడు చెప్పాను అనమాట, రేపటికి ఏమైనా గ్రాసరీస్ తీసుకొని రండి అంటే మా వారేమో అసలు చెప్పిన విషయమే మర్చిపోయి ఇంటికి అయితే వచ్చేసారు తొందరగా. ఇంక సరేలే అందరం రెడీ అయ్యి ఉన్నామే కదా ఒకసారి వెళ్ళి వచ్చేద్దామని చెప్పేసి పిల్లలు కూడా అలా తీసుకొని వెళ్ళాము. ఇంకా వాళ్ళిద్దరు చూడండి ఒకటే ఆటలు, ఏమి తీసుకోలేదు, రేపటికి అవసరం అని చెప్పేసి కొద్దిగా కందిపప్పు, పల్లీలు, అట్లాగా పిల్లలకి బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. అది కూడా ఎందుకు మాకు గోల్డ్ మెంబర్షిప్ ఉంది, రూపాయి కూడా తీసుకెళ్లాల్సిన పని లేదు కాబట్టి దాన్ని అయితే ఇంక ఇట్లా ఉపయోగించుకొని అయితే వచ్చేసామండి. ఫైనల్గా టైం అయితే ఇప్పటికి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా వాళ్ళనైతే వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇంక ఇక్కడికి వీడియో అయితే ఎండ్ అయితే చేసేస్తాం అనుకుంటున్నాను అనమాట. మొత్తానికి ఈ రోజుకైతే తుఫాన్ తర్వాత నా డే అనేది ఇట్లా కంప్లీట్ అయితే అయ్యిందనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కాస్త సపోర్టివ్గా అయితే ఉంటుంది, అంతకుమించి ఇంకేం ఉండదు. Thanks for watching friends. Bye bye.